నగరాల్లో పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యకు పరిష్కారంగా ఊబర్ కొత్త ప్రయోగం చేయబోతుంది. త్వరలోనే యాప్ ద్వారా బైక్, ఆటో, కారు మాత్రమే కాదు, helicopter ట్యాక్సీని కూడా బుక్ చేసుకునే సదుపాయం కల్పించనుంది. ఇటలీలో ఇప్పటికే ఈ సర్వీసును ప్రారంభించిన ఊబర్ ఇప్పుడు జనసాంద్రత ఎక్కువగా ఉన్న నగరాల్లో ఈ సేవను విస్తరించేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇందుకోసం ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీలు తయారు చేసే జాబీ ఏవియేషన్ తో ఒప్పందం కుదుర్చుకుంది. మొదటగా ఎయిర్పోర్ట్ నుంచి నగరంలోని ప్రధాన ప్రాంతాల వరకు helicopter rides ప్రారంభించే అవకాశం ఉంది. ధరలు ఇంకా ఖరారు చేయలేదు. కానీ న్యూయార్క్ లో ఇలాంటి సేవలు ఒక్కో వ్యక్తికి సుమారు 17,000 రూపాయలు వసూలు చేస్తున్నాయి. 2020 నాటికి ప్రపంచవ్యాప్తంగా ఈ సేవలను విస్తరించాలని ఊబర్ ఆలోచిస్తోంది. దీంతో ప్రయాణ రంగంలో కొత్త మార్పు మొదలవుతుందని ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. ఇక త్వరలోనే ఊబర్ యాప్ తో ఆకాశంలో ప్రయాణించడానికి helicopter బుక్ చేసుకునే రోజులు రాబోతున్నాయన్నమాట.